రొయ్యలు దిగుబడి పెరిగిపోయింది. దీనివల్ల డబ్బులు వస్తున్నాయి, కానీ పర్యావరణానికి కూడా నష్టం జరుగుతూ ఉంది. మరి పర్యావరణానికి నష్టం కలగకుండా మనకి ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత కాపాడుకునే పద్ధతులు కావాలి. ముఖ్యమంత్రి గారు చాలా వాటిని తుంగలో తొక్కి చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఇవన్నీ నేను మాట్లాడుతుంటే, ప్రజా సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి గారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. నిజానికి 15కి 15 సీట్లు ఇచ్చి ఇంత అద్భుతమైన సీట్ సంపాదించిన ఆచంటకి ఉదాహరణకు ఒక చిన్న బ్రిడ్జి కావాలి మనకి. అయోధ్య లంక నుంచి పుచ్చల లంక దాకా ఒక వారధి కావాలి, ఒక బ్రిడ్జి కావాలి. ఈ రోజుకి ఒక 50 కోట్లు వెచ్చించి ఒక బ్రిడ్జి కట్టలేకపోయింది తెలుగుదేశం ప్రభుత్వం 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి. మరి ఎవరు మాట్లాడతారు? మరి దీనిని మాట్లాడితే, ఇక్కడ బ్రిడ్జి లేదని మాట్లాడితే మంత్రి పితాని గారు జనసేనకి జెండా లేదు, ఎజెండా లేదని మాట్లాడతారు. మరి ఏం చేయండి నేను? అరే మీరు తప్పు చేస్తే మీరు తప్పు చేస్తే మాట్లాడతాం, తప్పిస్తాం. మీరు తప్పు జరుగుతుందని చెప్తాం. మీరు మంచి పనులు చేస్తే మెచ్చుకుంటాం. ఇది ప్రజాస్వామ్యం. మీరు ఒక మాట మాట్లాడితే బాధపడితే ఎట్లా మీరు? మరి మీరందరూ బాగుండాలి. మీ అనుభవం, నాకు అనుభవం లేదనే కదా తెలుగుదేశం పార్టీని గెలిపించాం మేమందరం కలిపి. మరి మీ అనుభవం అయోధ్య లంక పుచ్చ లంకకి ఒక వారధి నిర్మించలేనప్పుడు 4 సంవత్సరాల కాలంలో 50 కోట్లు పెట్టి మరి దానిని మేము ప్రశ్నిస్తే మీరు బాధపడితే ఎట్లా? మమ్మల్ని తిడితే ఎట్లా మీరు? అలాగే మీరు ఇసుక తవ్వకాల గురించి మాట్లాడితే ఉత్తరాంధ్ర నుంచి ఇక్కడ దాకా మీరు బాధపడితే ఎట్లా? మీరు ప్రభుత్వ ఖజానాకి డబ్బులు రావట్లేదు. ఆ డబ్బులు తీసుకొని కనీసం మన బ్రిడ్జికి కనీసం ఒక 5-6 కోట్లన్నా వస్తాయి కదా సంవత్సరం, నెలకి, సంవత్సరానికి. అసలు ఇవన్నీ అడిగితే వారి బాధపడితే తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ సడన్గా ఎదురు తిరిగిపోయాడు, భారతీయ జనతా పార్టీకి తొత్తు. అంటే జనసేన పరిస్థితి ఏమైపోయిందంటే ప్రజా సంక్షేమానికి ప్రజల పక్కన, యువత పక్కన, ఆడపడుచుల అండగా నిలబడితే, వారికి అనుకూలంగా మాట్లాడితే జనసేన చాలా మంచిది. లేదంటే మన జగన్మోహన్ రెడ్డి గారేమో తెలుగుదేశం తొత్తు అంటారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో నువ్వు భారతీయ జనతా పార్టీకి ఒత్తాసు పలుకుతున్నావు అంటారు. అరే 2 పాచి పైన లడ్డూలు తీసుకుంది తెలుగుదేశం పార్టీనా జనసేన?
ఎందుకు బాధపడతామంటే, అరే ఈ రోజున రాష్ట్రం విడిపోయింది, ఉమ్మడి రాష్ట్రంగా ఉండి విడిపోతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? రెండు కళ్ళు సిద్ధాంతం, రెండు కళ్ళు, రెండు కళ్ళు, రెండు కళ్ళు అని చెప్పి బాధ ఎవరు పడతారు? డబ్బున్న రాజకీయ నాయకులు పడరు, పరపతి ఉన్న పెద్దలు పడరు. మన భీమవరంలో బీసీ సంఘాల నాయకులు మాట్లాడుతా ఒక కుర్రాడు, ఇంజనీరింగ్ చదువుకున్న కుర్రాడు ఒకటి చెప్తా ఉన్నాడు, నాయి బ్రాహ్మణుల అబ్బాయి, నేను తెలంగాణకి వెళ్ళి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తా ఉంటే, అరే నువ్వు ఆంధ్రోడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంకా వెళ్ళవా అంటే బాధపడి వచ్చేసాడు అబ్బాయి. దానికి కారణం ఎవరు? అరే 1969, 72లో విడిపోవాల్సిన రాష్ట్రాలని కలిపుంచుతాం, తప్పులు జరిగినాయి అని చెప్పి అప్పటి నుంచి దశాబ్దాలుగా నాయకులు, తెలుగుదేశం నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ కలిపి ఉంచే రాష్ట్రాన్ని వాళ్ళు చేసిన తప్పులకి ఈ జనరేషన్ ఇప్పుడున్న 18, 29, 24 ఉన్న యువత, ఆడపడుచులు, అక్క చెల్లెలు వాళ్ళు క్షోభ అనుభవిస్తున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చానంటే, ఎవడో చేసిన తప్పులు, ఏ పెద్దలు చేసిన తప్పులు మనం శిక్ష అనుభవిస్తాం. ఈరోజు నేను రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానంటే, ఇప్పుడు గనక కరెక్ట్ చేయకపోతే, ఇప్పుడు గనక సరి చేయకపోతే ఇక్కడున్న యువతంతా సర్వనాశనం అయిపోతారు. వాళ్ళకి అండగా, వాళ్ళకి రక్షణగా, వాళ్ళకి వెన్ను దండుగా నిలబడటానికే జనసేన పార్టీ ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నుంచొని మాట్లాడుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాను, పవన్ కళ్యాణ్.